అందరికీ నమస్కారం. గత ఎన్నికల్లో వాగ్దానం చేసిన ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనే లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు గత మూడు రోజులుగా స్విట్జర్లాండ్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొనడానికి దావోస్లో ఉన్న విషయం అందరికీ తెలుసు. పెట్టుబడుల సాధనే లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కృషి చేస్తున్నారు. పెట్టుబడులు ఎందుకు కావాలి అంటే, పెట్టుబడులు వస్తే ఒక కంపెనీ వస్తుంది. ఒక కంపెనీ వస్తే ఆ ప్రాంతంలో ప్రజలకి ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు వస్తే ఆదాయం వస్తుంది. ఆదాయం వస్తే కొనుగోలు శక్తి పెరుగుతుంది. కొనుగోలు శక్తి పెరిగితే జీవన ప్రమాణ స్థాయి పెరుగుతుంది. జీవన ప్రమాణ స్థాయి పెరగటం అంటే పేదరికం తగ్గటం. అంటే పెట్టుబడుల లక్ష్యం పేదరిక నిర్మూలన. అందుకే పెట్టుబడి పెట్టేవాళ్ళకి, వ్యాపారవేత్తలకి, పెట్టుబడిదారులకి ఏ ప్రభుత్వమైనా స్వాగతం పలుకుతుంది, అన్నీ సమకూరుస్తుంది. కానీ ఈరోజు ఉదయం మంగళగిరిలో ఏపీ ఐఐసి దగ్గర ధర్నా చేస్తున్న ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తల్ని మన పోలీసులు అరెస్ట్ చేసి తాడేపల్లి పోలీస్ స్టేషన్కి తరలించారని వాళ్ళు నాకు సమాచారం ఇచ్చారు. అసలు ఈ ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు ఎందుకు ధర్నా చేస్తున్నారు అంటే, ప్రభుత్వ ఎంఎస్ఎంఈ ప్రోత్సాహాల్లో భాగంగా ఈ ఎంఎస్ఎంఈలకు ఇవ్వాల్సిన, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ఎంఎస్ఎంఈలకు ఇవ్వాల్సిన ఏడు వందల కోట్ల రూపాయల సబ్సిడీ బకాయిల కోసం అప్పులు చేసి ఆస్తులు తాకట్టు పెట్టి ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్న కొన్ని వేల మంది ఎస్సీ ఎస్టీ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు వాళ్ళకు రావాల్సిన బకాయిల గురించి గత కొన్ని నెలలుగా ప్రభుత్వంలో ఎంతమందిని కలిసినా వాళ్ళకి వాళ్ళ సమస్య పరిష్కారం కాక చివరికి వాళ్ళు ఏపీఐఐసి ముందు ఆందోళనకు దిగారు.
అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు స్విట్జర్లాండ్లో ఉండటం, అలాగే మన పరిశ్రమల శాఖ మంత్రి భరత్ గారు కూడా ముఖ్యమంత్రి గారితో ఉండటం, అదే సమయంలో ఇక్కడ మంగళగిరిలో ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు వాళ్ళ సమస్య తీవ్రత దృష్ట్యా వాళ్ళు ఆందోళన చేయటం, ఈ రెండు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకు అంటే ఎస్సీ ఎస్టీలకు రావాల్సిన సబ్సిడీ బకాయిలు వాళ్ళకి వెంటనే చెల్లించాలి అనే డిమాండ్ని నేను పూర్తిగా సమర్థిస్తున్నాను. అదే సమయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు దేశంలో లేరు కాబట్టి మరో రెండు మూడు రోజులు వేచి ఉండి గౌరవ ముఖ్యమంత్రి గారు రాగానే సమస్యని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి పెండింగ్ ఉన్నటువంటి సబ్సిడీ బకాయిల్ని వెంటనే ఎస్సీ ఎస్టీ ఎంఎస్ఎంఈ యజమానులకు అందించే విధంగా తగిన కార్యాచరణ రూపొందించమని ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తల ఆందోళనకి నాయకత్వం వహిస్తున్న ఆ పెద్దలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారికి నా విజ్ఞప్తి, ఆస్తులు అమ్ముకొని అప్పులు చేసి పెట్టుబడి పెట్టి ప్రభుత్వం ప్రభుత్వ విధానంలో భాగంగా ఇవ్వాల్సిన బకాయిల కోసం, సబ్సిడీ బకాయిల కోసం బాధతో, ఆవేదనతో, కన్నీళ్లతో ఆందోళన చేస్తున్న ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తల్ని అరెస్ట్ చేయటం సరైన విధానం కాదని తెలియజేస్తూ వాళ్ళని వెంటనే విడుదల చేయాలని, అలాగే ఆందోళన చేస్తున్న ఎస్సీ ఎస్టీ ఎంఎస్ఎంఈ యజమానులకి నా విజ్ఞప్తి, మరో రెండు మూడు రోజులు ఓపిక పట్టండి. ముఖ్యమంత్రి గారు రాగానే మనందరం ఒక ప్రతినిధి బృందంగా ముఖ్యమంత్రి గారిని కలిసి, ముందు పరిశ్రమల శాఖ మంత్రి గారిని కలిసి ఆయన్ని తీసుకొని ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మన సమస్య పరిష్కారం చేసుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. మిగతా విషయాలు రేపు ఉదయం పన్నెండు గంటలకి మంగళగిరిలో ఏపీఐఐసి దగ్గర ఎస్సీ ఎస్టీ ఎంఎస్ఎంఈ ప్రతినిధులతో కలిసి మీడియాతో మాట్లాడతాను. ధన్యవాదాలు.